A I యొక్క పరిచయం. Introduction to A I. Me smart phone మీ స్వరానికి ఎలా స్పందిస్తుందో లేదా మీ ఫోన్ ఫోటోలలో ముఖాలను ఎలా గుర్తిస్తుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇవన్నీ ఇప్పుడు మన జీవితాల్లో ఒక భాగమయ్యాయి. ఎటువంటి మాయాజాలం లేకుండా ఇదంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI సహాయంతో సాధ్యమవుతుంది. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏమిటి మరియు అది ఎలా పనిచేస్తుంది? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI అనేది కంప్యూటర్లు మరియు స్మార్ట్ ఫోన్లకు మానవుల వలె నేర్చుకోవడానికి, అర్థం చేసుకోవడానికి, సమస్యలను పరిష్కరించడానికి, నిర్ణయాలు తీసుకోవడానికి మరియు సృజనాత్మక పనులను నిర్వహించడానికి సామర్థ్యాన్ని అందించే సాంకేతికత. AI సహాయంతో ఏ యంత్రమైనా వస్తువులను చూడగలదు మరియు గుర్తించగలదు. కొన్ని మొబైల్ ఫోన్లను ముఖాన్ని చూడడం ద్వారా అన్లాక్ చేయగలిగినట్లుగా. ఈ సాంకేతికత మానవ భాషను అర్థం చేసుకోగలదు మరియు తగిన విధంగా స్పందించగలదు. ఉదాహరణకు అలెక్సా మరియు సిరి వంటి పరికరాలు మీరు చెప్పేది వినడం ద్వారా పనిచేస్తాయి. AI మానవ ప్రమేయం లేకుండా కూడా పనిచేయగలదు. డ్రైవర్ లేకుండా ప్రయాణించేలా సెల్ఫ్ డ్రైవింగ్ కారును రూపొందిస్తున్నారు. కానీ AI ఎందుకు అవసరం? నేటి ప్రపంచంలో పని వేగం, సమాచార పరిమాణం మరియు సమస్యల సంక్లిష్టత విపరీతంగా పెరిగాయి. ఈ సవాళ్లను పరిష్కరించడానికి మానవులతో కలిసి పనిచేయగల సాంకేతికత అవసరం మరియు ఈ అవసరాన్ని కృత్రిమ మేధస్సు లేదా AI తీర్చింది. AI సహాయంతో సంక్లిష్టమైన డేటాను కూడా చాలా తక్కువ సమయంలో విశ్లేషించవచ్చు. దీనివలన ఖచ్చితమైన తీర్మానాలు చేయడం సులభతరం అవుతుంది. ఉదాహరణకు అనేక నగరాల్లో ట్రాఫిక్ సిగ్నళ్లను AI నిర్వహిస్తుంది. రియల్ టైమ్ ట్రాఫిక్ డేటాను విశ్లేషించడం మరియు దీని ఆధారంగా సిగ్నల్ సమయాలను నియంత్రించడం ద్వారా AI ట్రాఫిక్ రద్దీని తగ్గిస్తుంది మరియు రోజువారీ ప్రయాణికులకు గణనీయమైన సమయాన్ని ఆదా చేస్తుంది. భవిష్యత్తు ఏఐకి చెందుతుందని ఇది స్పష్టంగా చూపిస్తుంది మరియు మనం దాని గురించి నేర్చుకొని ఇప్పుడే దానితో స్నేహం చేయాలి. ఈ కోర్స్ ఈ దిశలో మీకు సహాయం చేస్తుంది. ఈ కోర్సులో ఐదు మాడ్యూల్స్ ఉన్నాయి. ఈ కోర్సులో మనం AI మరియు దాని రకాలను అర్థం చేసుకోవడమే కాకుండా రోజువారీ పనులు మరియు సృజనాత్మక ప్రయత్నాలలో దానిని ఎలా ఉపయోగించవచ్చో కూడా అన్వేషిస్తాము. వివిధ రంగాలలో AI ఎలా విస్తరిస్తుందో కూడా మేము అన్వేషిస్తాము.
AI యొక్క స్మార్ట్ వినియోగదారుగా మారడానికి ఇది దశలవారీ మార్గదర్శి. AI మానవులకు ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ తెలివిగా మరియు జాగ్రత్తగా ఉపయోగించకపోతే అది హాని కలిగించవచ్చు. ఈ కోర్స్ ఏఐతో సంబంధం ఉన్న సంభావ్య ప్రమాదాలను మరియు మన బాధ్యతలను కూడా చర్చిస్తుంది. ఈ కోర్స్ AI గురించి సమాచారాన్ని సరళమైన మరియు సులభంగా అర్థమయ్యే భాషలో అందిస్తుంది. మీరు సాంకేతిక నిపుణుడిగా ఉండవలసిన అవసరం లేదు. AI పట్ల మక్కువ ఉన్న ఎవరికైనా ఈ కోర్స్. కాబట్టి మీరు సిద్ధంగా ఉన్నారా ఈ కొత్త AI ప్రయాణంలో ఒక అడుగు ముందుకు వేయడానికి? మీరు AI గురించి తెలుసుకోవడానికి ఆసక్తిగా ఉంటే ఈ కోర్స్ మీకోసమే. కాబట్టి కనెక్ట్ అయి ఉండండి మరియు ఈ కోర్స్ యొక్క ప్రతి అడుగులో భాగమవ్వండి.